దివస్ మోహన బాక్స్లో అయితే చిక్కుడుకాయ టమాటా కర్రీ వండాను. సరే కొంచెం నేను పిండి ఉందని అందులో కొంచెం మైదా పిండి వేసి తనకైతే దోశలాగా వేసాను. ఇంకా సోమవారికి అయితే దగ్గు కఫం ఎక్కువగా ఉందని పెసరట్టు అయితే వేయమన్నారు. సరే వాటి కోసం ముందు మోహనకైతే బాక్స్ సర్దేసి రెండు వేయండి వాటర్ యాపిల్ రెడ్ అయితే రెండు పెట్టాను స్నాక్స్ కింద. ఇంకా మొక్కల్లోకి వెళ్ళాను. మొక్కల్లోకి వెళ్ళేటప్పుడు తీగలు ఇప్పుడే పైకి వెళ్తున్నాయి. మనం సెకండ్ బ్యాచ్ అనుకున్నాం కదా, వాటికి అన్ని తీగలు కట్టి రెడీ చేశాను. ఈ సందు నుంచి ఇంకా పైకి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ పైన అయిపోతుంది, ఇంకా ముదిరిపోయింది కాబట్టి మనం ఇక్కడ కింద నుంచి ఇంక ఇప్పుడు జాయిగా నేనేంటంటే నా నారు లాంటి తాడు అంటది అనమాట, నవర్ అంటే దాన్ని అది కొయ్యలగూడెం నుంచి అయితే తెప్పించాను. అంటే అది బాగా కొంచెం గరుగ్గా ఉండి కొబ్బరి నారు తాడు ఏదో అంటారు, అది పట్టుకుని తొందరగా ఫాస్ట్గా ఎక్కుతాయి అనమాట. తీగలు బాగా అల్లుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నేను మొత్తం అన్నీ కట్టాను. ఇంకా ఏమైనా ఉంటే రేపొద్దున కడదామని చినుకులు వస్తున్నాయని ఇంకా లోపలికి టిఫిన్ టైం కూడా అవుతుంది, సోమవారం పూజ అవుతుంది అని ఇంకా చిక్కుడు పాదులు అయితే పెట్టాను. ఇంకా ఆషాఢ మాసం కదా, ఇంకా ఇప్పుడు పెడితే మనకే కరెక్ట్గా దీపావళికి దీపమంతా దీటీలు అన్నట్టు అంత గెల రావాలన్నమాట లెక్క ప్రకారం అయితే. మరి ఇప్పుడు సీజనల్ కాబట్టి ఒక్కోసారి లేట్ అవుద్ది, ఒకసారి ఉంది. మనం పెట్టడం అయితే ఈ టైంకే నేను పెట్టుకుంటాను, మనకి టైమింగ్ సరిపోతుంది. ఎందుకంటే మనం పైకి ఎక్కాలి కాబట్టి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది నాకు. ఎందుకంటే కింద పందిరి ఉంటే ఫాస్ట్గా ఎక్కుద్ది, అదే మనం రెండు డాబా ఎక్కి మళ్ళీ పందిరి ఎక్కేటప్పుడు డబుల్ స్టేర్ ఎక్కాలని కాబట్టి అంత టైం తీసుకుంటుంది కాబట్టి అని ఇంకా నేనైతే ఇంట్లోకి వచ్చేసాను. వచ్చేటోడికి స్వామివారికి అయితే పెసరట్టుకి అయితే రెడీ చేశాను. పెసల వల్ల ఏంటంటే యాక్సిడెంట్లు, జీర్ణకోశ సమస్యలు బాగా అయితే కవర్ అవుతాయి. అల్లం వేడి ఉత్పత్తి చేస్తుంది కాబట్టి జలుబు దగ్గు బాగా నివారించబడుతుంది. జీలకర్ర అయితే ఆహారాన్ని అరుగుదలకు ఉపయోగపడుతుంది. మనకి ఇంకా ఏంటంటే కరివేపాకులు అయితే విటమిన్ సి, విటమిన్ ఏ పుష్కలంగా ఉంటాయి. కొత్తిమీరలో అయితే యాసిడ్ తగ్గిస్తుంది. ఉల్లిపాయ అయితే sulphur, fibre, vitamin C, B సమృద్ధిగా ఉంటాయి. ఇంత ఇలా ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరమైన పెసరట్టు వేయాలంటే ముందు ఉల్లిపాయ వేసి బాగా రుద్దాలన్నమాట. రుద్దితే అప్పుడు పెసరట్టు అంటుకోకుండా నీట్గా వస్తుంది. మనం కలుపుకొని అన్నీ కలుపుకొని పెసరట్టు అయితే చక్కగా గిరగిర తిప్పేసుకుని మనకి అంతంటే పెసరట్టు చక్కగా నాకైతే పెద్దగా వేసుకోవాలనిపిస్తుంది. చిన్నగా వేసుకుంటామంటే వేసుకున్నప్పుడు పెద్దగా నీట్గా అందంగా వేసుకోవాలి. మనం కలుపుకున్న అవన్నీ చక్కగా అన్నీ కలిపేసుకుని ఒక్క గుప్పుడు తీసుకోవాలి. మళ్ళీ తక్కువలో తక్కువగా అక్కడ అందంగా పెసరట్టు ఖాళీ లేకుండా కప్పేయాలి మొత్తం అందంగా అలికేసి. అలాగే ఎక్కడ గ్యాప్ అన్నది లేకుండా, అంటే వేసుకున్న వాళ్ళు నెయ్యి వేసుకుంటారు కానీ ఆయిల్ వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుని ఇంకా టేస్ట్గా ఉంటుంది. అలాగే స్వామివారికి దగ్గర వస్తుంది కాబట్టి నేను కొంచెం లైట్గా ఆయిల్ వేసాను నేను. ఇంకా అందుకని మనం ఎక్కువ వేయకూడదు. వేసామంటే మళ్ళీ ఇంకో ఫీ అటు ఆరోగ్యం పోయి అనారోగ్యం వస్తుంది అనమాట అవుతుంది. చక్కగా మళ్ళీ ముక్కలు ఎక్కడ పైకి రాకుండా అలాగా ఎలా అంటే మొత్తం ముక్క అంతా అత్తుకుంటుంది అనమాట. ఆ పిండిలో అత్తుకుని చక్కగా అలా అయితే బాగుంటుంది. మనం ఏంటంటే పెసరట్టు ఉప్మా అంటారు, ఉప్మా మళ్ళీ వే హెవీ అయిపోతుంది, అరుగుదల తక్కువగా ఉంటుంది. కాబట్టి వేయాలనుకున్నప్పుడు ఇలాగ కఫం గట్ట పెరిగినప్పుడు, జలుబు అనిపించినప్పుడు ఇలా పెసరట్టు తింటే, ఒక్క పెసరట్టు తింటే చాలు, ఫుల్ హ్యాపీ అనమాట. చూడండి లైట్గా డార్క్ కలర్ రావాలి, ఎందుకంటే ఆ రెడ్డిష్ వచ్చినప్పుడే ఆ కరకరలో క్రంచినెస్ ఉంటుంది. ఆ ఉల్లిపాయలు గట్ట ఏగి అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. మనం ఇంకా అంటే ఆల్రెడీ తినాలనుకుంటే మనకి రెండు తింటే పొట్ట నిండిపోద్ది, ఇంకా అసలు తినక్కర్లేదు. ఇంకా నేను పెద్దగా వేసాను కాబట్టి సోమవారం అయితే రెండు తింటారు, నేనైతే నాకు ఒకటే చాలా అనిపిద్ది. నాకు ఇష్టమే కానీ ఎందుకో హెవీ అనిపిద్దో మరి ఎందుకో తెలియదు. కానీ చూస్తే పైకి తిప్పితే ఇలా రెడ్డిష్ వచ్చిందనమాట. మనం ఎలా తిప్పడం ఏంటంటే ఉల్లిపాయలు జస్ట్ కొంచెం వేడి తగులుద్ది, అందుకని ఏమి ఉండదు. అది చూడండి ఎంత అలా పొగొచ్చి జస్ట్ మగ్గుతాయి. అల్లం అన్నీ కరివేపాకు కొత్తిమీర అన్నీ కూడా చక్కగా సమానంగా అలా వచ్చి లైట్ కలర్ వస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క టచ్ ఉంటే చాలు అనమాట. మా తాతయ్య గారు అయితే నాలుగైదు తినేవారు, అని చాలా చాలా ఇష్టం. షుగర్ పేషెంట్ అని కావాలని. మొత్తం మీద ఇవాళ టేస్టింగ్ టైం అర్జున్ స్వామి వారు అయితే చెప్తున్నారు. రెండు రకాల చట్నీ ఒక పెసరట్టు సూపర్ అబ్బా, ఫిఫ్టీ రూపీస్ అబ్బా అనేది. చూడండి ఎంత బాగున్నాయో లోపల అన్ని ఉల్లిపాయ ముక్కలు, అన్ని పచ్చిమిరకాయలు, కరివేపాకు, జీలకర్ర, మనం అన్ని రకాలు వేసుకున్నాం, అల్లం ముక్కలతో సహా వేసుకున్నాం కాబట్టి టేస్టింగ్ అయితే ఆయనే చెప్తారు. రెడ్ చట్నీ
సూపర్. కారం సరిపోయింది, ఉప్పు సరిపోయింది. ఈ కాలంలో పెసరంటే గొంతులోనే పైత్యం పోతుంది.
వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Good night. Like button మీద ఒక ముట్టగా వేయండి అమ్మా.